Nagarjuna Sagar మొత్తం క్రస్ట్ గేట్లు తెరుచుకున్నాయి. ఇరవై ఆరు గేట్లు ఎత్తి దిగువకు మూడున్నర లక్షలకు పైగా క్యూసెక్కుల నీటిని వదులుతున్నారు. ఎగువ నుంచి భారీగా ఇన్ఫ్లో వస్తూ ఉండడంతో మరికొన్ని రోజుల పాటు నీటి విడుదల కొనసాగే అవకాశం ఉంది. నాగార్జున సాగర్ నుంచి మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ విజయభాస్కర్ అందిస్తారు.
నాగార్జున సాగర్కు భారీగా ఇన్ఫ్లో వస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇరవై ఆరు క్రస్ట్ గేట్లను ఈ ఉదయం ప్రాజెక్టు అధికారులు తెరిచారు. ప్రస్తుతం ఇరవై ఆరు గేట్లు ద్వారా దిగువకు నీటిని విడుదల చేస్తున్న పరిస్థితి ఉంది. దాదాపుగా మూడు లక్షల యాభై వేల క్యూసెక్ల ఇన్ఫ్లో నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వచ్చి చేరుతుంది. ఈ నేపథ్యంలోనే నీటిని దిగువకు విడుదల చేసేందుకు ఇరవై ఆరు క్రస్ట్ క్రస్ట్ గేట్లను ఓపెన్ చేశారు. ప్రస్తుతం క్రస్ట్ గేట్ల ద్వారా దాదాపుగా రెండు లక్షల యాభై మూడు వేల క్యూసెక్ల నీరు క్రస్ట్ గేట్ల ద్వారా దిగువకు వదు వదిలిపెడుతుండగా మొత్తం రెండు లక్షల డెబ్బై ఒక వేల క్యూసెక్ల అవుట్ఫ్లో నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వెళ్తుంది. ఎగువ నుంచి భారీగా ఇన్ఫ్లో కొనసాగుతున్న నేపథ్యంలోనే ఈ క్రస్ట్ గేట్లన్నీ కూడా తెరిచారు. ప్రస్తుతం నాగార్జున సాగర్ నీటి మట్టం కూడా ఐదు వందల ఎనభై ఐదు పాయింట్ ఏడు సున్నా అడుగులకు చేరుకుంది. మరొక ఏడు అడుగులు చేరుకుంటే నాగార్జున సాగర్ ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టానికి చేరుకునే అవకాశం కూడా ఉంది. ప్రస్తుతం నాగార్జున సాగర్లో రెండు వందల తొంభై తొమ్మిది పాయింట్ నాలుగు ఐదు టీఎంసీల నీరు నిల్వ కూడా ఉంది. మరొక ఏడు అడుగులు చేరుకుంటే మరొక పన్నెండు టీఎంసీలు గనక నాగార్జున సాగర్ డ్యాంలోకి వచ్చి చేరితే పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకునే అవకాశం ఉంటుంది. కానీ ఎగువ నుంచి భారీగా ఇన్ఫ్లో వస్తుంది. ఈ ఇన్ఫ్లో మరికొద్ది రోజుల పాటు కొనసాగే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం నాగార్జున సాగర్ నీటి మట్టాన్ని ఐదు వందల ఎనభై ఐదు అడుగుల వద్దనే మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఎగువ నుంచి వచ్చే వరదనంతా కూడా దిగువకు వదిలిపెడుతున్న పరిస్థితి చాలా స్పష్టంగా కనపడతా ఉంది. మరోవైపు కుడి ఎడమ కాలువలకు కూడా నీటిని విడుదల చేస్తా విడుదల చేస్తుండగా పవర్ హౌస్ కూడా విద్యుత్ ఉత్పత్తి కోసం నీటిని విడుదల చేస్తా ఉన్నారు. ఈ ఉదయం మాత్రం పూర్తి స్థాయి క్రస్ట్ గేట్లన్నీ కూడా నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఉన్న ఇరవై ఆరు క్రస్ట్ గేట్లన్నీ కూడా తెరుచుకున్నాయి. ఇందులో ఇరవై ఇరవై రెండు క్రస్ట్ గేట్లను ఐదు అడుగుల మేర, మరొక నాలుగు క్రస్ట్ గేట్లను పది అడుగుల మేర ఎత్తడం ద్వారా దిగువకు రెండు లక్షల యాభై మూడు వేల రెండు వందల ఇరవై తొమ్మిది క్యూసెక్ల నీటిని దిగువకు వదిలిపెడుతున్న పరిస్థితి ఉంది. నాగార్జున సాగర్ డ్యాంను దాటుకొని పులిచింతల ప్రాజెక్టు వైపు ఇప్పటికే కృష్ణమ్మ పరుగులు పెడుతుండగా ప్రకాశం బ్యారేజ్ వద్ద కూడా నీటి వరద కొనసాగుతున్న పరిస్థితి ఉంది. మరొక వైపు ఈ వరద మరికొద్ది రోజుల పాటు కొనసాగే అవకాశం ఉంది. గోదావరి పరివాహక ప్రాంతంలో కురిసే వర్షాలు ఇటు కొన్ని ప్రాంతాల్లో కృష్ణా పరివాహక ప్రాంతంలోని నదులకు అనుసంధానం నదులో కలిసే అవకాశం ఉండడంతో రాబోయే కొద్ది రోజుల పాటు ఇన్ఫ్లో కొనసాగుతుందని కూడా ప్రాజెక్టు అధికారులు అంచనా వేస్తున్న క్రమం అయితే ఉంది. దిగువకు నీటిని విడుదల చేస్తున్న నేపథ్యంలో పులిచింతల దిగువన ఉన్న నాగార్జున సాగర్ దిగువన ఉన్న పులిచింతల ప్రాజెక్టు కూడా పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకునే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనపడతా ఉంది. గత ఏడాది గత ఏడాది క్రస్ట్ గేట్లు తెరుచుకోలేదు. కృష్ణా పరివాహక ప్రాంతంతో పాటుగా తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర వర్షాభావ పరిస్థితులు ఉండడంతో పాటు గత నెల ఇరవై మూడవ తేదీన కూడా పూర్తి స్థాయిలో ఐదు వందల మూడు అడుగులకే నాగార్జున సాగర్ నీటి మట్టం పరిమితమైంది, డెడ్ స్టోరేజీకి వెళ్ళింది. కానీ స్థానికంగా కంటే కృష్ణా పరివాహక ప్రాంతంతో పాటు ఎగువన కురుస్తున్న వర్షాలతో పూర్తిస్థాయి నీటి మట్టానికి చేరుకుంది. ఎగువన ఉన్న నారాయణపూర్ కావచ్చు, ఆల్మట్టి, శ్రీశైలం డ్యాంలు అన్నీ కూడా పూర్తిస్థాయి నిండుకుండలా మారడంతో ఎగువ నుంచి వచ్చే నీరన్నీ కూడా నాగార్జున సాగర్ని దాటుకొని కిందికి వెళ్లే అవకాశం ఉండడంతో ప్రాజెక్టు అధికారులు కూడా అప్రమత్తం అవుతా ఉన్నారు. ఎగువన ఉన్న ప్రాజెక్టులన్నింటితో కూడా సమన్వయం చేసుకుంటున్న పరిస్థితి ఉంది. ఎప్పటికప్పుడు ఇన్ఫ్లోను మానిటరింగ్ చేస్తూ క్రస్ట్ గేట్లను పైకి ఎత్తే విషయంలో కూడా ప్రాజెక్టు అధికారులు జాగ్రత్తలు తీసుకుంటున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఇరవై ఆరు గేట్లు నాగార్జున సాగర్ ప్రాజెక్టు సంబంధించి ఇరవై ఆరు గేట్లు ఎత్తడం ద్వారా రెండు లక్షల డెబ్బై మూడు వేల క్యూసెక్ల నీరు దిగువకు వెళ్తుంది. కెమెరామెన్ బాలుతో విజయభాస్కర్, NTV, నల్గొండ జిల్లా.